హాయ్ అండి, నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తినే కొద్దీ తినాలనిపించే చికెన్ పకోడీ. స్ట్రీట్ స్టైల్లో సూపర్ టేస్టీగా, లోపల మెత్తగా పైన క్రిస్పీగా చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ఇది పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే చికెన్తో ఎప్పుడైనా మంచి స్నాక్ ఐటెం తినాలనిపించినా ఈ విధంగా ఒకసారి చికెన్ పకోడీ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు ఎప్పుడూ ఇంట్లో చేసుకునే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా పావు కేజీ చికెన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిలో రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil, half చెక్క నిమ్మరసం, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, దీనిని మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ పెరుగుని వేసి ఒకసారి బాగా కలుపుకొని అందులోనే ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసి వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు కానీ టైం ఉంటే ఒక గంట పాటు పెట్టుకోండి, టైం లేకపోతే ఒక అరగంట అయినా సరిపోతుంది. ఒక అరగంట తర్వాత ముందుగా నానబెట్టిన చికెన్ని తీసుకొని దానిలో two tablespoon cornflour, one tablespoon బియ్యం పిండి వేసి బాగా కలుపుకోవాలి. పిండి కానీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇలా కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకొని కలుపుకోవాలి. ముక్కకు ఈ విధంగా బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చికెన్ ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, చికెన్ ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక టిష్యూ వేసుకున్న ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
అలా మొత్తం వేయించుకున్నాక సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మీరు కూడా చికెన్ పకోడీని ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఓసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.